తాటిపండు సీజన్ వచ్చేసింది అంటే నాకు పండుగలాగా ఉంటుందండి. తాటిపండు గుజ్జుతో మనం చాలా రకాల పిండి వంటలు చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు తాటి అప్పాలు చేశాను, చాలా బాగుంటాయి. ముందుగా తాటిపండును పగలకొట్టి పైన ఉన్న తోలు తీసేసి లోపల ఉన్న టెంకల మీద ఇలా పెద్ద గ్లాసు నీళ్లు పోసి ఒక్క 10 నిమిషాలు పక్కన ఉంచితే మనం గుజ్జు తీసుకునేటప్పుడు చాలా ఈజీగా బాగా వస్తుందండి. ఇలా తీసుకున్న తాటిపండుని గుజ్జును చూస్తే నాకు ఉట్టిదే తినేయాలనిపిస్తుందండి, చాలా తీయగా ఉంది. ఇలా తీసుకున్న తాటిపండు గుజ్జుని కొలిచి వేసుకోవాలి. గిన్నెలో ఒక కప్పు తాటిపండు గుజ్జులో ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నాను. ఇందులోనే అరకప్పు ఎండు కొబ్బరి పొడి, అరకప్పు ఉప్మా నూక వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వేసుకోవాలి. అలాగే అరకప్పు బియ్యం పిండి వేసుకొని చిటికెడు ఉప్పు వేసి చుక్క నీరు పోయకుండా అంతా బాగా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టి కనీసం గంట సేపు నానపెట్టుకుంటే రవ్వ చక్కగా నానిపోతుంది. గంట సేపు తర్వాత చూస్తే రవ్వ అంతా బాగా నానిపోయి పిండి చక్కగా తయారైందండి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు తీసుకున్న బెల్లాన్ని బట్టి పిండి పలుచగా ఉంటే పైనుండి కొద్దిగా బియ్యం పిండి కలిపి అప్పాలు చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి తడి రాసుకొని మీకు నచ్చిన సైజులో ముద్దను తీసుకొని చిన్న చిన్న అప్పాల్లాగా వేళ్లతో ఒత్తుకోవాలి. ఇలా చేసుకునే అప్పాలు మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండాలి. నేనైతే చిన్న సైజులోనే చేస్తున్నానండి, త్వరగా వేగిపోతాయని. నూనె కాస్త మీడియంగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా అప్పాలను వేసుకోవాలి. తాటి అప్పాలను వేసుకునేటప్పుడు నూనె మరీ వేడెక్కకూడదండి. మీడియంగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అప్పాలు వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత రెండు పక్కలా తిప్పుతూ ఎర్రగా కాల్చుకోవాలి. మంటని మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దండి, చిన్న మంట మీద వేయించుకోవాలి. తాటి అప్పాలను ఇలా ఎర్రగా వేయించుకుంటేనే చాలా బాగుంటాయండి. లేదు అంటే కనుక లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఈ తాటి అప్పాలను పూర్తిగా వేడి చల్లారిన తర్వాత తింటేనే చాలా రుచిగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ సీజన్లో మీరు కూడా తాటిపండుతో ఈ అప్పాలను ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.